ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. పరమేశ్వర స్వరూపమైన శ్రీ శివమహాపురాణ పఠనమునకు నమస్కారము. ఇక
ఈ వీడియోలో సతీదేవి నందవ్రతము ఆచరించుట అనే ఘట్టం గురించి తెలుసుకుందాం. మొన్నటి ఘట్టంలో తెలుసుకున్నాం కదా, శివుణ్ణే ధ్యానిస్తూ పెరిగి పెద్దదవుతూ ఉన్నది సతీదేవి. ముల్లారా, ఒకరోజు పితామహుడు నారద మహర్షితో కూడి సతి దర్శనానికే వెళ్ళాడు. బాలికతో కూడి దక్షుడు వారిద్దరికీ నమస్కరించి ఉచిత ఆసీనుల్ని చేసి సత్కరించి సతీదేవిచే కూడా నమస్కరింపజేశాడు. సారభూతమైన ప్రకృతి స్వరూపమైన ఆమె లీలల లోకలీలను అనుసరించి నమస్కరించాడు అంత బ్రహ్మగారు. అంత బ్రహ్మగారు ఆశీర్వదించడం మొదలుపెట్టాడు. ఓ శుభకరి, సర్వజ్ఞుడు జగత్ప్రభువు అయిన ఈశ్వరుడు నీకు పతియగు గాక అన్నాడు. అంతర్యంలో నిన్ను పత్నిగా పొందగోరిన ఏ ఈశ్వరుడు అన్యస్త్రీ వ్యామోహితుడు కాకుండా యోగనిష్టలోనే ఉన్నాడు ఆ పరమేశ్వరుడు. ఆ శంకరుడు నీకు భర్త గాక అని ఆశీర్వదించాడు. ఇలా ఆశీర్వదించి నారద సహితుడై విధాత తన నిజధామానికి వెళ్ళిపోయాడు. సతీదేవి క్రమంగా బాల్యాన్ని దాటి యవ్వనంలోకి ప్రవేశించింది. పున్నమి చంద్రుడిలా ప్రకాశింపజేస్తోంది ఆమె అవతార రూపిణి. ఆ అవతార రూపిణి అలా ఎరిగిన దక్షుడు ఆమె శివునికిచ్చి ఎలా కళ్యాణం జరిపించాలా అని ఆలోచించసాగాడు. సతీదేవి కూడా మనస్సులో తననే వాంఛించి కార్యసాధనకు తపస్సే కర్తవ్యమని నిశ్చయించుకొని తల్లి అనుమతితో ఇంట్లోనే నందవ్రతాన్ని ప్రారంభించింది. ఆశ్వయుజ శుద్ధ పాడ్యముతో ప్రారంభించి భాద్రపద కృష్ణ చతుర్దశి వరకు 12 మాసములు శాస్త్రోక్తంగా నియమాలను పాటించి వ్రతం పరిసమాప్తి చేసింది. అన్ని మాసాలలో ఆహార నియమాలను పాటించి ఆయా ఋతువులలో లభించే ద్రవ్యముతో, పుష్పములతో, ఫలములతో వ్రత విధానాన్ని నడిపి మంత్రాన్ని జపిస్తూ శివారాధనను ముగించింది. సతవృత్తాంతాన్ని విన్న విధి మాధవులు ఆమెను సందర్శించి అంజలి బంధంతో నమస్కరించి ప్రసన్నమస్కులై సకల దేవతా సమూహంతో కూడి శివప్రభువును దర్శించి ఇలా స్తుతిస్తున్నారు.
భగవంతుడు, పురుషుడు, మహేశ్వరుడు, సర్వేశ్వరుడు, పరమాత్ముడు అగు నీకు నమస్కారం. ఈ జగత్తుకు నీవు ఆది బీజం లాంటి వాడివి. సర్వ ప్రాణులకు ఆది కారణము కదా. చిద్ఘనము, ప్రకృతి పురుష వికారరహితము, పరబ్రహ్మము అగు నీకు నమస్కారము. ఎవడు ఈ జగద్రూపంలో ఉన్నాడో, ఎవనిచే ఈ జగత్తు ప్రకాశిస్తూ ఉన్నదో, ఎవని నుండి ఉద్భవిస్తున్నదో, ఎవనికి సంబంధించి ఉన్నదో, ఎవని యందు లీనమవుతూ ఉన్నదో అట్టి పరమాత్మము నీవే కదా. ఇహ పరలోకాలకు అతీతుడవు, నిర్వీకారుడవు, మహాప్రభువు, స్వయంభువు నీకు నమస్కారము. నువ్వు నీ ఆత్మయందు ఈ జగత్తును దర్శిస్తూ ఉంటావు. అమోఘమైన దృష్టి గలవాడవు, పరమాత్మవు, సాక్షివి, సర్వాత్మ అనేక రూపములను ధరించి ఉన్నవాడవు, అన్నిటికీ ఆత్మ అయినవాడవు, పరబ్రహ్మ తపస్వి అయిన నీకు శరణు. నీ పరమపదాన్ని దేవతలు, ఋషులు మరియు సిద్ధులు కూడా ఎరుగురు కదా. ఇతర ప్రాణులు నిన్ను ఎలా తెలుసుకోగలరు? నీ స్థానాన్ని చూడగోరి మానవులు సంగరహితులై సాధువులవుతూ ఉన్నారు కదా. నీ చరిత్రయే మాకు మోక్షప్రదం కదా. లోకాలన్నీ నీ నుండే ఉద్భవించినవి కదా. నీవు వ్రణం అనగా ఛిద్రం లేనివాడవు కదా. నీకు దుఃఖాన్నిత్య జన్మాది వికారములు లేవు కదా. కానీ మాయచే దయతో వాటిని స్వీకరిస్తూనే ఉన్నావు కదా. పరమేశ్వరుడు ఆశ్చర్యకరమైన కర్మను చేయించువాడవు, మాటలకు అందని వాడవు, పరబ్రహ్మ పరమాత్మవు, రూపం లేనివాడవు, పెద్ద రూపం గలవాడవు, అనంత శక్తిమంతుడవు, ముల్లోకాలకు ప్రభువు, సర్వసాక్షి, సర్వమును పొంది ఉన్నవాడవు, ఆత్మరూపుడుగా ఉండి సర్వమును ప్రకాశింపు చేయువాడవు, మోక్ష స్వరూపుడవు, ఆనంద ఘనుడవు, మోక్ష ఘనుడవు, సర్వవ్యాపకుడవు, సర్వమునకు ప్రభువు, సర్వకర్మ సన్యాస యోగముచే తేలికగా లభించువాడవు, మోక్షాన్ని ఇచ్చే ప్రభువు, పురుష స్వరూపుడవు, సర్వేశ్వరుడవు, సర్వమును ఇచ్చేవాడవు, దేహమునందుండే సాక్షి ఆత్మరూపుడవు, మనోవృత్తులన్నిటికీ కారణమైన వాడవు, సర్వమునకు అధ్యక్షుడవు, సమష్ట బుద్ధి స్వరూపుడవు, మూల ప్రకృతి స్వరూపుడు అగు నీకు పరమాత్మకు మూడు నేత్రములు గలవాడవు, ఎల్లప్పుడూ ప్రకాశించేవాడవు, ఇంద్రియ గుణములన్నిటికీ సాక్షి కారణము కలవాడవు, ఉల్లోకములకు కారణమైన వాడవు, మోక్ష స్వరూపుడవు, శీఘ్రముగా మోక్షమునిచ్చేటటువంటి వాడవు, శరణాగత రక్షకుడవు, సర్వవేద శాస్త్రములకు పెన్నిధి పరమేష్ఠి, భక్తులకు పొందదగిన సర్వశ్రేష్టమైన వాడవు, సర్వ సద్గుణ నిధి, త్రిగుణములనే అణిచి దాచి ఉండబడిన చిద్గుణుడవు, మహేశ్వరుడవు, మూర్ఖులకు అందని వాడవు, జ్ఞానుల హృదయాలలో నిత్య నివాసి అయిన శివునకు నమస్కారము. జీవుల బంధమును పోగొట్టేవాడవు, భక్తులకు సద్రూపముకు ముక్తినిచ్చేవాడవు, స్వప్రకాశుడవు, నిత్యుడువు, నాశనము లేనివాడవు, జ్ఞాన ఘనుడవు, ప్రత్యేగాత్మ రూపుడుగా ఉండి సర్వమును చూసేవాడవు, అవికారుడవు, పరమైశ్వర్యములు ధరించి ఉన్నవాడవు అగు పరమాత్మవు. నిన్ను సేవించే వారికి ధర్మార్థ కామ మోక్షములు మరియు కోరిన సద్గతి లభిస్తూ ఉంటుంది కదా. అట్టి నువ్వు మా యందు దయను చూపుము, మాపై ప్రసన్నత కూడా చూపుము. ఈ ఏకాంత భక్తులు ఏ వస్తువునైనను కోరరు కదా. పరమ మంగళమైన నీ చరిత్రను మాత్రమే పాడుతూ గానం చేస్తూ ఉంటారు కదా. అక్షర పరబ్రహ్మ, అవ్యక్త స్వరూపుడు, సర్వవ్యాపి, ఆధ్యాత్మ యోగంచే పొందబడిన వాడవు, పరిపూర్ణుడవు, ఇంద్రియాలకు గోచరం కానివాడవు, ఆధారం లేనివాడవు, అన్నిటికీ ఆధారమైన వాడవు, కారణము లేనివాడవు. అయినా నిన్ను మేము స్తుతిస్తున్నాం కదా. అనంతుడు, ఆద్యుడు, ఇంద్రియ జ్ఞానానికి అందనివాడు, సర్వేశ్వరుడు, విష్ణువు మొదలగు సమస్త దేవతలను, లోకాలను, చరాచర జగత్తును నువ్వు నామరూపం భేదం చేత కలిగేటట్లుగా అల్ప ప్రయత్నం చేత కేవలం నువ్వే నిర్మించి ఉన్నావు కదా. అగ్ని నుండి విస్ఫులింగము వలె, సూర్యుని నుండి కిరణాల వలె ఈ త్రిగుణ ప్రవాహ రూపమైన జగత్తు నీ నుండే వ్యక్తమై మరలా నీలోనే లీనమవుతూ ఉంటుంది కదా. ఓ ప్రభు, నువ్వు దేవ రాక్షస మానవులలో ఎవ్వరివి కానే కాదు, పశువు కాదు, అటు పక్షివి కాదు, స్త్రీ పురుష నపుంసకుడువు కాదు, సత్తు కానే కాదు, అసత్తు కాదు, ద్రవ్యము కాదు, సర్వాన్ని నిషేధించగా మిగిలే అద్వయ తత్వము నీవే కదా. సృష్టి స్థితి లయ కర్తవు సర్వేశ్వరుడు అయిన నీకు నమస్కారం. యోగులు యోగంచే సిద్ధమైన కర్మలు గలవారై నిర్మలాంతఃకరణంలో యోగేశ్వరుడైన నిన్ను దర్శిస్తూ ఉంటారు. నీ వేగం సహింపరానిది. ఇచ్ఛా జ్ఞాన క్రియాశక్తులు చతుర్వేదాలు నీ స్వరూపమే కదా. శరణన్న వారిని రక్షించువాడవు, అనంత శక్తిమంతుడవు. ఇంద్రియ నిగ్రహం లేని వారికి పొందశక్యం కాని జ్ఞాన మార్గమే నీది కదా. భక్తోద్ధారుడుకుడువు. నీ ప్రకాశం గూఢంగా ఉంటుంది. నీ మాయ శక్తిచే మోహాన్ని పొంది మూర్ఖుడనై నీ మహిమను, నా అసమర్థతను తెలుసుకోలేకపోయాను. నీ మహిమ అపారం కదా స్వామి. ఓ స్వామి పరమేశ్వర, నీకు నమస్కారం. ఓ శివప్రభువు అని స్తుతించారు విధి మాధవులు. హరి ఓం తత్సతు. ఇంతటితో సతీదేవి నందవ్రతం ఆచరించుట అనే ఘట్టం పరిసమాప్తి. రేపటి వీడియోలో బ్రహ్మాదులు ఈశ్వరుడిని వివాహమాడమని ప్రోత్సహించుట అనే ఘట్టం గురించి తెలుసుకుందాం. స్వస్తి.